అశోకుడు అనేసరికి అశోకుడు చెట్లు నాటెను, ఇది మనం చిన్నప్పుడు చదువుకున్న ఇది.
అవునవును.
ఈ 9 పుస్తకాల గురించి, ఈ గ్రంథాల గురించి పెద్దగా అంటే కొంతమంది వరకు తెలుసు, సెక్షన్ ఆఫ్ పీపుల్ వరకు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యంగ్ జనరేషన్కి అంతగా తెలిసి ఉండే అవకాశం ఎక్కువ ఉండదు. ఎందుకంటే మనప్పుడు చిన్నప్పుడు అంటే చందమామ కథలు, చందమామ పుస్తకాలు చదివేవాళ్ళు. మీరు ఆ చందమామ కథను కూడా మసాలా వేసి కొద్దిగా ఇప్పుడు యూత్కి అనుగుణంగా ఈ పిజ్జా బర్గర్లు తినిపించినట్టుగా తినిపించారు.
<chuckles> అవును సార్.
ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అసలు?
లేదు సార్. అంటే అది దాంట్లో అది మిత్తే సార్. అది రియలా కాదో ఎవరికీ తెలీదు.
అది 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 డిఫరెంట్. అది
అది మిత్తు. దాని మీద ఒక్కొక్కడు ఒక్కొక్క ఆర్టికల్స్ రాశారు సార్. కొన్ని బుక్స్ కూడా చూసాం.
ఓకే.
ఆ బుక్స్‌లో కూడా బుక్స్ చదవలేదు, దాని ఇన్‌ఫ్లుయెన్స్ మన మీద పడకూడదని. బట్ ఒక్కొక్క గ్రంథంలో ఏముంటుందని చూస్తే రకరకాలుగా ఉన్నాయి సార్.
పడకు. ఎస్ ఎస్ అవును.
కొన్ని గ్రంథాల్లో అయితే టాకింగ్ టు ఏలియన్స్, ఆల్కెమీలు, రకరకాల థింగ్స్ ఉన్నాయి. అవన్నిటిని చూపించాలి అని అంటే మన స్పాన్ కూడా సరిపోదు అని అనిపించింది.
సరిపోతుంది.
అందుకని ఇందులో మన ఇండియన్ రూట్స్ని ఎక్కడెక్కడ తీసుకురావచ్చు అని చూసి అందుకో తంత్రం, శబ్దం, అమరం, కాలం, ఈ నాలుగిటిని మాత్రమే ఈ సినిమాలో చూపించాం సార్. మిగతా ఐదింటిని నెక్స్ట్ వచ్చే సినిమాల్లో వాటిల్లో మెల్లగా ఒక్కొక్క దాన్ని తీసుకొద్దాం, దానిలో ఉన్న స్పాన్ని చూపిద్దాం అని అనుకున్నాము. అండ్ ఇంకోటి ఎక్కువ చెప్పినా కూడా చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది అనిపించింది సార్. అందుకని ఎక్కువ డీటెయిల్స్లోకి వెళ్ళకుండా 9, అందులో 7 ఆల్రెడీ వెళ్ళిపోయినాయి, 8 దగ్గరలో ఉన్నాడు, 8 తర్వాత 9, ఇలా కొంచెం ఈజీగా చెప్పడానికి ప్రయత్నం చేశాం సార్. అది లేకపోతే అందరికీ రీచ్ అవ్వదేమో అని ఒక భయం.